కామి కానీ వాడు మోక్షగామి కాడు అంటాడు కామి అంటే కోరికలా లేదంటే కామమా ఇది దీనికి మేము వేరే భాషలు చెప్పుకొని బతికేస్తా ఉంటా అంటే ఒకటేనండి మీకు ఇంద్రియాల మీద పట్టు తగ్గిపోయింది అనుకోండి ఓకే కండ్లు చూడలేవు చెవులు పెద్దగా వినలేవు అవును నోరు పెద్దగా మాట్లాడలేడు ఈ వయసులో ఉన్నప్పుడే అనేక రకాల విషయ విషయవాంచో పరిగెడుతూ ఉంటాడు కాబట్టి కొంత వయసు దాటిన తర్వాత ఇవన్నీ చూస్తాడు మనిషి అనుభవంలోకి తెచ్చుకుంటాడు ఒక నలభై ఏళ్ళకు వచ్చేసరికి వాడి యొక్క ఆలోచన తీరు మారిపోద్ది అరే మనం తప్పుగా బ్రతికేమేమో ఇలా చేయటం తప్పు ఇలా ఉండాలి ఇలా బ్రతకాలి అని ఒకలాంటి స్ఫురణ ఒకలాంటి జ్ఞానం వస్తుంది ప్రతి ఒక్కరికి కాబట్టి చేసిన తప్పులు ఏదైతే ఉన్నాయో కామి కాని వాడు అన్నాడు కదా కామం అంటే ప్రతిదీ కోరికే ఏ కోరికనైనా సరే నేను ఐశ్వర్యం బాగా అనుభవించాలి ధనాన్ని బాగా సంపాదించాలి నేను పుత్రులతోటి మిత్రులతోటి సిరి సంపదలతోటి బాగా నిరంతరం వెలుగొందాలి అనేది కూడా కోరికే కాబట్టి ఇవన్నీ కూడా ఒక దశ వచ్చిన తర్వాత మీకు అర్థమైపోతాయి అర్థమైపోయే వాళ్ళకి చాలా వరకు అర్థమైపోతాయి కాబట్టి ఆ కోరికలు ఓకే ఇవన్నీ మనం కోరుకోవటం ఇవ వల్ల మనకి సుఖం లేదు శాంతి లేదు అనే ఒక ఆలోచన వచ్చేస్తుంది కొంత వయసు వచ్చిన తర్వాత అప్పుడే ఇంకేదో ఉంది నేను వచ్చిన కారణం ఈ జన్మకు నేను వచ్చిన కారణం ఇంకేదో ఉంది కాబట్టి ఏంటది అని అప్పుడు మన యొక్క భారతదేశంలో గనక పుట్టుంటే ఈ కర్మభూమిలో పుట్టుంటే ఈ క్షేత్రాలను గనక దర్శనం చేసుకుంటుంటే కొంత అనుగ్రహం భగవంతుడిస్తాడు అప్పుడే ఏంటంటే మోక్షం వైపు పయనం చేసేదానికి అవకాశం ఉంటుంది